Hi comrades, this is N S S R advocate. మిత్రులారా, ఈరోజు విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి జయంతి సందర్భంగా మనం తెలిసినటువంటి మనకు తెలిసినటువంటి రెండు విషయాలు వారి గురించి మాట్లాడుకుని గౌరవించుకునేటటువంటి ప్రయత్నం మనం చేద్దాం. మిత్రులారా, పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున వారు మరణించడం జరిగింది. మిత్రులారా, వారి జీవన ప్రయాణం మొత్తం ఈ భారతావనిలో, భారతదేశంలో ఎవరైతే అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వారిని ఏ విధంగా పైకి తీసుకురావాలి, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, వివిధ దురాచారాల నుండి ఏ విధంగా రక్షించాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగానే వారు జీవించడం జరిగింది. అదే సందర్భంలో వారు భారతావనికి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అని చెప్పేసి ఆ భారత రాజ్యాంగాన్ని వ్రాయడంలో వారి పాత్ర అత్యంత ప్రముఖమైందని చెప్పేసి మనకు తెలుసు. సో మనం వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని, వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మనం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి మనం తెచ్చుకోవడం జరిగింది. ఆ ఆ రోజుని గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఆ రోజు నుంచి మనం అమల్లోకి తెచ్చుకుని ఆ రాజ్యాంగ ఫలాలను మనం అనుభవిస్తున్నాం. మిత్రులారా, బోధించు, సమీకరించు, బోధించు, పోరాడు అనేటటువంటి సిద్ధాంతాన్ని బాల్యము నుండి అలవాటు చేసుకున్నారు మహనీయుడు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున వారు జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున వారు మరణించడం జరిగింది. మాకు స మనకు సహజంగా చెప్తూ ఉంటారు కవులు, రాజు మరణించే ఒక తార నేలరాలే, కవి మరణించే ఒక తార దివికేగి అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే వీరు ఎప్పటికీ కూడా మహనీయుడు, విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు ఈ అనంత విశ్వంలో వారు ఏదో ఒక రూపంలో ఈ సమాజాన్ని చైతన్యం చేస్తూనే ఉంటారని చెప్పి మాత్రం ఖచ్చితంగా మనం నమ్మొచ్చు. ఎందుకంటే వారి యొక్క కృషి, ఏదైతే ఉందో ఆ కృషి ఫలితంగానే ఈరోజు సమాజం సమసమాజ స్థాపన దిశగా ప్రయాణిస్తుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఈ రోజుని రాజకీయ నాయకులు కేవలం మన భారత రాజ్యాంగానికి భయపడి మాత్రమే ఈ ఎవరైతే ఈ అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వారందరికీ కూడా బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ హక్కులు ప్రసాదించడానికి, హక్కులు కల్పించడానికి భారత రాజ్యాంగం ఒక మూల కేంద్రంగా మారింది. సో ఏదైతే కొన్ని సామాజిక వర్గాలు ఇంకా రాజ్యాంగపరంగా కొన్ని హక్కులు సాధించడంలో వెనకబడినప్పటికీ కొందరు మాత్రం వారు అవి సాధించుకోవడంలో ముందడుగులో ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి జనవరి పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగు వారు జన్మించిన తదుపరి వారు ఈ సమాజంలో ఎదుర్కొన్నటువంటి అణచివేత కావచ్చు, ఈ సమాజంలో ఎదుర్కొన్నటువంటి దురాచారాలు కావచ్చు, ఈ సమాజంలో ఎదుర్కొన్నటువంటి ఏదైతే మూఢాచారాలు కావచ్చు, ఈ సమాజం వల్ల వారు నష్టపోయినటువంటి అవమానించబడినటువంటి చర్యలు ఏవైతే వారు జీవితాన్ని ఈ యావత్ సమాజానికి, భారతావనికి అంకితం చేసి ఈ భారతావనిలో ఎవరైతే ఈ విధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారో వారికి వెలుగురేఖలు ఇవ్వాలని చెప్పి వారు శ్రమించి ఒక అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని భారతావనికి ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు అంబేద్కర్ అనే అనే ఆయన ఒక వ్యక్తి కాదు, వారు ఒక శక్తి. అంబేద్కర్ అనే ఒక మహనీయుడు ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయనని స్మరించినటువంటి నాయకుడు లేడు. ఆయన స్మరించుకోకుండా ఏ వ్యక్తి కూడా జీవించలేడు. స్మరించినటువంటి నాయకుడు లేడు, ఆయన స్మరించుకోకుండా ఏ వ్యక్తి జీవించలేడు. సో ఇటువంటి తరుణంలో మనం ఆయన ఆశయ సాధన కోసం ఎంతవరకు పోరాడుతున్నాం? ఆయన జీవితాన్నే త్యాగం చేసి గౌరవప్రదంగా జీవించాలని చెప్పి వారు చేసినటువంటి చర్యలను, వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలను మనం అనుభవిస్తూ వారిని ఏ విధంగా గౌరవించుకుంటున్నాం? కేవలం జయంతి రోజు, వర్ధంతి రోజు వారికి ఒక పూలమాల వేసి వారిని స్మరించుకుని అక్కడితో మనం వారిని వదిలేస్తున్నాం తప్ప వారి ఆశయ సాధన కోసం వారు ఈ సమాజానికి వేసినటువంటి బాటలో మనం ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఇంకా ఎవరైతే హక్కులు సాధించుకోవలసి ఉందో వారి కోసం మనం పోరాడుతున్నామా? మరి పోరాడడం లేదు. సో ఈ భారత రాజ్యాంగ నిర్మాత ఎవరైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారో బిఆర్ అంబేద్కర్ ఉన్నారో వారి యొక్క జీవితాన్నే మనం స్ఫూర్తిగా తీసుకుని ఈ విధంగా ఎవరైతే ఇంకా ఇప్పటికీ ఈ సమాజంలో హక్కులు పొందడంలో వెనుకబడి ఉన్నారో వారందరికీ హక్కులు సాధించడానికి మన వంతు కృషి మనం చేసినప్పుడు మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలో మనం కూడా ఒక ఇసుక రేణువు మాదిరి తయారవ్వగలము అని చెప్పేసి మనం చెప్పవచ్చు. మిత్రులారా, doctor B R Ambedkar, doctor Bhimrao Ramji Ambedkar పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున వారు జన్మించినప్పుడు ఈ దేశానికి ఒక వెలుగురేఖ ప్రసాదించాడు భగవంతుడు అని చెప్పేసి మనం ఎప్పుడూ అనుకోలేదు. సో ఒక భగవంతుడే మానవ రూపంలో, అంబేద్కర్ రూపంలో ఈ అట్టడుగు వర్గాల జీవితాల్లో వెలుగు వెలుగు రేఖలు నింపడానికి వచ్చాడని చెప్పేసి ఎవరు ఊహించలేదు. కానీ వారు నిరంతరం వారి జీవితాన్ని, వారు గురైనటువంటి అణచవేతలను దృష్టిలో పెట్టుకుని ఈ సమాజంలో సమాజ సమాజోద్ధరణ కొరకు ఎవరైతే ఈ అవమానాలకు గురవుతున్నారో, అవకాశాలకు దూరం అవుతున్నారో వీరందరికీ వారి జీవితాలు మెరుగుపరచాలని చెప్పి వారి జీవితాన్నే త్యాగం చేశారు. వారు వారి జీవితాన్ని వారి జీవితాన్నే త్యాగం చేశారు. వారి కుటుంబ జీవితం కంటే కూడా, వ్యక్తిగత జీవితం కంటే కూడా వారి వ్యక్తిగత ప్రయోజనాలు అనేవి అసలు ఏమీ ఆశించకుండా వారి జీవితాన్ని కేవలం ఈ భారతీయ సమాజానికి అంకితం చేసి ఈ రోజుని ప్రపంచంలోనే అత్యంత గొప్ప మేధావిగా, ఒక తత్వవేత్తగా, ఉన్నత విద్యావంతుడిగా, అత్యంత ఉన్నత విద్యావంతుడిగా వారు పేరుగాంచారు. సో మరి అటువంటి వ్యక్తి యొక్క సేవలను మనం పొంది, అటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఫలాలను, వారు చూపినటువంటి మార్గంలో మనం ప్రయాణిస్తూ మన వల్ల ఈ సమాజానికి ఏమి చేయగలమో అది చేయకుండా మనం కేవలం వారి జయంతికి, వారి వర్ధంతికి వెళ్ళి పూలమాలలు వేసి రాజకీయ ప్రయోజనాల కోసం, లేకపోతే మనం రాజకీయంగా ఎదగడం కోసం, లేకపోతే ఓటు బ్యాంకుల కోసం మనం చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమాజంలో అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం అవుతుందా? ఎవరైతే రాజకీయ నాయకులు, కొందరు స్వార్థ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారు ఈ అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాడే వారిని వస్తువులుగా, ఓటు బ్యాంకుని క్రౌడ్ పుల్లర్స్గా తయారు చేసుకుని అంబే అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మిత్రులారా, బోధించు, సమీకరించు, బోధించు, పోరాడు, ఇవన్నీ కూడా మనకి అంబేద్కర్ ఇచ్చినటువంటి మార్గాలు. Doctor B R doctor Bhimrao Ramji Ambedkar మనకి ఇచ్చినటువంటి మార్గాలు ఇవన్నీ. అదేవిధంగా మహిళలకు ఆస్తి ఆస్తి హక్కు కావాలని పోరాడారు, పురుషులతో సమానంగా మహిళలు ఉండాలని పోరా పోరాడారు. అదేవిధంగా ఒక భార్యకు ఒక భర్త, ఒక భర్తకు ఒక భార్య ఉండాలని చెప్పి ఆయన పోరాడారు. సో ఇటువంటి అంబేద్కర్, అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ని మనం కేవలం వర్ధంతి రోజు, జయంతి రోజులో వారిని స్మరించుకుని ఏదో జస్ట్ రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికే మనం మన నాయకులు కానీ ఈ సమాజంలో చాలా వరకు అలాగే చేస్తున్నారని చెప్పేసి నా భావన. మిత్రులారా, వారికి వారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లే యూనివర్సిటీసే కావాలి మనకి, వారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకులు కావాలి, వారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి సమాజంలో ప్రజలు కావాలి. అప్పుడు మాత్రమే మీ తోటి ప్రజానీకం కూడా సమానంగా జీవించగలుగుతారు, సమానంగా జీవించగలుగుతారు. రాజ్యాంగ ఫలాలను అందుకోవడంలో ఇప్పటికీ ఎంతోమంది వెనకబడి ఉన్నారు. ఆ ఫలాలను అందుకోవడంలో కొంతమంది ఎవరైతే ఆర్థికంగా ఈ యొక్క రాజకీయ శక్తులన్నీ చేతిలో పెట్టుకుని వారు ఒక ఆట ఆడుతున్నారు తప్ప నిజమైన అవకాశాలు అట్టడుగు వర్గాలకి ఇవ్వడం లేదు. నిజమైన అవకాశాలు అట్టడుగు వర్గాలు అందుకోవడం లేదు. రాజ్యాంగం అనే ఒక సుప్రీం లాని భారతదేశానికి ఇచ్చినటువంటి మహా మేధావి విశ్వ వైతాళికుడు doctor B R Ambedkar, doctor Bhimrao Ramji Ambedkar. So అటువంటి వ్యక్తి వారి జీవితాన్ని త్యాగం చేసి అటువంటి శక్తి లాంటి ఒక సుప్రీం లాని మనకి ఇచ్చినప్పుడు ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకో అమలు చేసుకునే విధానంలోనే మనం వెనకబడిపోయి ఉన్నాం. మన జీవన మార్గాన్ని ఆయన ఇచ్చి వెళ్ళారు. ఆ మార్గాన్ని అనుసరించడంలోనే, ఆ మార్గాన్ని అమలు చేసుకోవడంలోనే మనం వెనకబడిపోయి ఉన్నాం. నిరంతరం జెండాలు పట్టుకుని ఊరేగడం తప్ప ఆ నాయకుడి వెనకాల ఈ నాయకుడి వెనకాల మనం మనం చేస్తుంది ఏమీ లేదు. ఈ సమాజానికి మన వంతు కృషి మనం రాజ్యాంగం ద్వారా ఏం అందిస్తున్నాం, ఈ సమాజానికి అట్టడుగు వర్గాలకి ఆ హక్కులను సాధించుకోవడంలో విఫలమవుతున్న వారికి మనం ఏం చేస్తున్నాం అన్న దాంట్లో మనం ప్రశ్నించుకుంటే మనం శూన్యంగా మిగిలిపోతాం. మరి ఒక జీవితాన్నే త్యాగం చేసిన అంబేద్కర్కి మనం ఇచ్చేటటువంటి నివాళి ఇదేనా? సో వారు అదే చేయమని చెప్పి వెళ్ళారా? నేను మీకోసం నా జీవితం త్యాగం చేస్తాను, మీరు మీ జీవితాల కోసం స్వార్థ జీవితాలతో బతకండి అని చెప్పి చెప్పారా మనకి? లేదు. ఈ రాజ్యాంగం అమలు చేసుకోవడంలో మనం విఫలమైపోయాం. ఆయన ఇచ్చినటువంటి అద్భుత సుప్రీం లాని మనం అమలు చేసుకోవడంలో మనం విఫలమైపోయాం. సో ఏదైతే భారత రాజ్యాంగం కరెక్ట్గా అమలు అవుద్దో, ప్రతి పౌరుడు తన యొక్క హక్కులను సాధించుకుంటూ రాజ్యాంగం ద్వారా ముందుకు ఎప్పుడైతే వెళతాడో, ప్రతి పౌరుడు విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థికంగా ఏ విధమైనటువంటి లోటు లేకుండా సమానంగా జీవించగలుగుతాడో అప్పుడు మాత్రమే మనం ఆ మహనీయుడు విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఫలాలను అందుకున్నట్లు అవుతుంది. సో వారు మనకు అద్భుతమైన రాజ్యాంగాన్ని ఇచ్చారు. ఆ ఫలాలను మనం అందుకోవడంలో స్వార్థ రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో కబంధ హస్తాల్లో యువతంతా జెండాలు మోయడానికి వాళ్ళ జీవితాల్ని ఏదైనా సందర్భం వచ్చినప్పుడు డాక్టర్ మహనీయుడు అంబేద్కర్ యొక్క పేరు పేరు చెప్పుకుని వారు పోరాటాలని అవన్నీ ఏం చేస్తారు. కరెక్ట్గా మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ఎవరికో బోయిలుగా మారిపోతారు వాళ్ళు. చూస్తున్నాం, కూలీలుగా మారిపోతున్నారు, జెండా కూలీలుగా మారిపోతున్నారు కొంతమంది కొంతమంది అందరూ కాదు. ఇప్పటికీ కొంతమంది నిస్వార్థంగా వారి జీవితాన్ని త్యాగం చేసి అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరూ పోరాడినప్పుడు మాత్రమే ఈ సమాజంలో మార్పు అనేది అతి త్వరగా మనం సాధించుకోగలుగుతాం. ఇప్పుడు ఈ పాశ్చాత్య దేశాలు ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్ళిపోతున్నాయి, వారి విద్యను అంత అద్భుతంగా అందించుకుని ముందుకు వెళ్ళగలుగుతున్నారు. సో ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. మహిళలకు సమాన హక్కులు, ఈక్వల్ రిజర్వేషన్స్, అదేవిధంగా ఎవరైతే బడుగు వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు ఉన్నారో వారికి కూడా రిజర్వ్ సీట్స్ అన్ని అలాట్ చేసి వారిని సామాజికంగా ముందుకు తీసుకురావడం, రాజకీయంగా ముందుకు తీసుకోవడం తీసుకురావడం.
ఎస్సీ ఎస్టీ మైనారిటీలను, ఈ సెక్యులర్ సెక్యులర్ ఇండియా మనది, ఎవరిని కూడా మతపరంగా తక్కువ చేసి చూడకూడదు. మరి ఏం జరుగుతుంది ఈ సమాజంలో? మనం ఏం చూస్తున్నాం ఈ సమాజంలో? ఎటువంటి మత హింసలు చూస్తున్నాం. సో సెక్యులర్ సమాజం, సెక్యులర్ కాన్స్టిట్యూషన్ మనం కాపాడుకోవడానికి మన వంతు బాధ్యతగా మనం ఏం చేస్తున్నాం? మనం ఎటువంటి నాయకులను ఎన్నుకుంటున్నాం? అడ మనకి ఎవరైతే ఓటు హక్కు కల్పించారో ఈ రాజ్యాంగం ద్వారా ఆ ఆ ఓటు హక్కును కూడా మనం వినియోగించుకోలేకపోతున్నాం కదా సక్రమంగా. సో నీకు సెక్యులర్ సమాజాన్ని నిర్మించుకునే శక్తి నీ చేతిలో ఉన్న దాన్ని కూడా నువ్వు నీ యొక్క స్వార్థానికి, లేకపోతే నీ యొక్క తాత్కాలిక ప్రయోజనాలకి, లేకపోతే నువ్వు కొన్ని కొన్ని నీ యొక్క అలవాట్లకి బానిస అయిపోయి దాన్ని కూడా నీ ఓటును అమ్ముకుని నువ్వు ఈ సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి క్రమంలో ఒక పౌరుడిగా నువ్వు విఫలమవుతున్నావు కదా. సో ఇది ఈరోజు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ మహనీయుడు విశ్వ వైతాళికుడి యొక్క జయంతి సందర్భంగా మనం వారిని స్మరించుకుంటూ వారి మార్గాన్ని మనం ఏ విధంగా వారి మార్గాన్ని మనం ఏ విధంగా అనుసరించాలి అన్నటువంటి ఈ చిరు ప్రయత్నంలో భాగంగా మనం వారిని స్మరించుకుంటున్నాం. సో మిత్రులరా, ఏ ఒక్క వ్యక్తి కూడా రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి వ్యక్తుల వెనకాల మీరు జెండా కూలీలుగా మారిపోతే రాజ్యాంగ ఫలాలను మీరు అందుకోలేరు. కేవలం తాత్కాలిక స్వలాభాలను మాత్రమే అందుకోగలుగుతారు తప్ప ఈ సమాజానికి మీ నుంచి ఏమీ ఇవ్వలేరు. అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించింది అది కాదు, అది కాదు అసలు ఆయన ఆశించింది. అసలు అట్టడుగు వర్గాల్ని రాజకీయంగా, సామాజికంగా ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, విద్యాపరంగా ఏ విధంగా ముందుకు తీసుకురావాలని ఆయన జీవితాన్ని కరిగించి ఏ విధమైనటువంటి సౌఖ్యాన్ని, సుఖాన్ని, ఏ విధమైనటువంటి స్వార్థాన్ని ఆశించకుండా వారి జీవితంలో ఏ యొక్క అను ఏ ఏ విధమైనటువంటి ఆయనకు అంత విద్యావంతుడై ఆయనకి ఎన్నో అవకాశాలు వచ్చేటప్పటికీ కూడా ఆయన అన్ని వదులుకుని ఈ భారతావనికి ఆయన ఒక గొప్ప వెలుగు జ్యోతి నిలి నిలిచిపోయి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని వారు మనకు కల్పించినప్పుడు వారిని కేవలం మనం జయంతి వర్ధంతి రోజులు వెళ్ళి వారికి ఒక పూలమాల వేసి రాజకీయ నాయకులకి జెండా కూలీలుగా మారిపోయి మనం వారి ఆశయ సాధనకు తూట్లు పొడుస్తున్నాం అన్నది నా భావన. సో మిత్రులారా, డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. He is not a blood and flesh. ఆయన మాంసపు ముద్ద కాదు, ఆయన రక్తం కాదు, ఆయన ఒక అగ్ని కణం. ఈ సమాజంలో ఒక అగ్ని కణం. మనం చెప్పుకోవాల్సి వస్తే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అంబేద్కర్ వారి జననం ముందు సమాజం, వారి జననం తర్వాత సమాజం గురించి మనం చర్చించాలి. వారు మనకి భారతావనికి ఇచ్చినటువంటి రాజ్యాంగానికి ముందు సమాజం, తరువాత సమాజం గురించి మనం చర్చించాలి. సో ఎన్నో మూఢాచారాలు, దురాచారాలు, అంటరానితనం, అసలు ఈ సమాజంలో కొన్ని సమూహాలని మనుషులుగా కూడా చూడకుండా ఈ సమాజం విచ్ఛిన్నమైపోయినటువంటి తరుణంలో వారు ఈ సమాజం గురించి ఆలోచించి, ఈ సమాజానికి నేనేం చేయగలను అని ఆలోచించి అవమానాల్ని, ఆటంకాల్ని, దాడుల్ని ఎదుర్కొని ఉన్నత విద్యావంతుడిగా ఎదిగి సమాజంలో ప్రపంచంలోనే గొప్ప మేధావిగా కొనియాడబడి మన దేశానికి, ముఖ్యంగా మన దేశానికి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇది ఆలోచించండి మిత్రులారా. This is Prajasynyam Shivashankar. ఈరోజు వారి జయంతి సందర్భంగా వారికి మనం ఏ విధమైన నివాళి అర్పించినా కొనసాగించడంలో మాత్రమే ఏదో ఒక కనీసం ఇసుకలో ఒక రేణువంత, ఇసుక రేణువంత మనం ప్రయత్నిస్తే ఆయన ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళిన వారిలో మనం కూడా ఒక భాగస్థులమైన వాళ్ళం అవుతాం. సో ప్రతి ఒక్కరూ కూడా ఆ దిశగా ఆలోచించండి, జెండా కూలీలుగా మారకండి. మీరు ఈ సమాజంలో ఎవరైతే అట్టడుగు స్థాయిలో ఉంటారో వారిని కులానికి మతానికి అతీతంగా ఏ విధంగా పైకి తీసుకురావాలి మన భారత రాజ్యాంగాన్ని ఉపయోగించి అని మీరు ఆలోచించండి. ఆ ఒక్కటి మీ వంతు బాధ్యతగా మీరు చేస్తే మీరు మన భారత రాజ్యాంగంని గౌరవించడంతో పాటు విశ్వ వైతాళికుడు మహనీయుడు డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ యొక్క ఆశయాన్ని బతికించిన వాళ్ళు అవుతారు. వారు ఎప్పటికీ మరణం అనేది వారికి లేదు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున వారు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున వారు మరణించారన్న మాట కేవలం ఆయన చరిత్రలో ఒక, ఆయన ఈ భూమిపై నడయాడిన ఒక భగవంతుడు లాంటి వాడు. సో ఆయన ఎప్పటికీ బతికే ఉంటాడు, మనిషి కాదు ఆయన. He is not a flesh, he is not a blood. So ఆయన నిరంతరం జీవించి ఉండేటటువంటి వ్యక్తి, ఈ సమాజంలో జీవించి ఉండేటటువంటి వ్యక్తి, ఈ విశ్వంలో జీవించి ఉండేటటువంటి వ్యక్తి. ఆయన మాట పలకనటువంటి నాయకుడు భవిష్యత్తులోనే ఉండడు, ఇప్పుడు ఉండడు. ఆయన స్మరించుకోనటువంటి వ్యక్తుడు భవిష్యత్తులోనే ఉండడు, ఇప్పుడు ఉండడు. ఆయన స్మరించుకోకపోతే అతని రాజకీయ సమాధి అనేది ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరైతే, ఏ పార్టీ అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పక్కన పెట్టాలని ప్రయత్నిస్తారో వారు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లిస్తారు. ఆయన ఆశయానికి అనుగుణంగా జీవించకుండా, ఆయన ఆశయానికి అనుగుణంగా పరిపాలించకుండా అట్టడుగు వర్గాలను అణిచివేసే ప్రయత్నాలు చేసిన మరలా మూఢ మూఢాచార సమాజాన్ని, మూఢనమ్మకాల సమాజాన్ని, వర్ణ సమాజాన్ని తీసుకొచ్చి వారి రాజకీయ సిద్ధాంతాలను మన మీద రుద్దే ప్రయత్నం చేసిన వారికి ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. మిత్రులారా, అంబేద్కర్ అనే వ్యక్తి మహాశక్తి వ్యక్తి, ఒక ఈ సమాజానికి ఒక వెలుగు రేఖ, జీవన జ్యోతి, వేగుచుక్క. సో వారిని మనం ఎంత స్మరించుకున్నా తక్కువే. This is N S S R advocate. If you have any problem please contact nine double eight double five nine zero nine five nine.